sensation సార్ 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 ఓకే ఓకే పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్త బూరుబల్లోని ఎస్టీ కాలనీలో ఉంటున్న ఒక మైనర్ గర్ల్ వన్ ఇయర్ తినర్స్ అమ్మాయిని వాళ్ళ తండ్రి గెర్ర ఫస్ట్ ఆ విలేజ్కి వెళ్ళి ఆ అమ్మాయితో పాటు వాళ్ళ అమ్మతో పాటు అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ అతని యొక్క అమ్మ ముగ్గురు కలిసి చికెన్ తీసుకొచ్చినప్పుడు తాగిన వచ్చడు ఆ అమ్మాయిని బలవంతంగా ఆ దగ్గరలో ఉన్న మామిడితో లేని తీసుకొని పోతుంటే వాళ్ళమ్మ అడ్డుపడింది వాళ్ళమ్మను బాగా కొట్టి తదిమేసి అక్కడి నుంచి వెళ్ళి ఆ పా అమ్మాయిని ఆగాయత చేశాడు లోపు ఆమె వాళ్ళ బంధువులు వస్తే వాళ్ళ బంధువులు ముందర ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది తర్వాత ఇంటికి వెళ్ళినాక జరిగిన సంగతి చెప్తే దాంతో వాళ్ళ నాన్నమ్మ వచ్చి ఈ విషయంపై నేను చేయడం జరిగింది ఇందులో ఇతను ఆ పాప చనిపో పుట్టినప్పుడే వాళ్ళ మధ్య చనిపోయిన తర్వాత ఇతను చౌడేపల్లి బోయకొండ గంగమ్మ అక్కడికి వెళ్ళి టెంపుల్ దగ్గర అక్కడికి ఎస్టీ వెళ్ళి అమ్మాయిని పెళ్లి చేస్తుంది అక్కడే ఉండిపోయినాడు వాళ్ళ నాన్నమ్మ మాత్రం ఆ అమ్మాయిని వాళ్ళ కూతురి ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటూ ఉండింది ఎప్పుడు ఎప్పుడో ఒకసారి వన్ చేసి చూసారు చూసారు వచ్చిపోయేవాడు మొన్న జనరల్ బస్ సందర్భంగా రెండు ఏదో ఇప్పుడు వచ్చి కూడా ఈ రకంగా అఘాయితం పాల్పడ్డాడు ఈరోజు ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తులో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది వీతనిపైన అన్ని రకాల సాక్షాధారాలు సేకరించాము ఈరోజు మేరకు అందిస్తున్నాము మైరల్ గారి నష్టపరిహారం ఏమైనా ప్రభుత్వం నుంచి వస్తుంది ప్రభుత్వానికి ఎస్పీ గారు కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఆల్మోస్ట్ అది ఈరోజు ఎస్పీ కలెక్టర్ ఆఫీసర్ ఉండడం జరిగింది నష్టపరిహారం కూడా మంచి అమౌంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది మాట్లాడితే పాపకు కావాల్సిన ఆరోగ్యానికి అయితే ఏముంది నెక్స్ట్ ఫ్యూజర్కైతే ఏముంది ఆ పాప కావాల్సిన అన్ని సహాయ సహకారాలు గవర్నమెంట్ వైపు నుంచి అందుతున్నాయి ప్రస్తుతానికి ఆ ఫ్లాక్ అమౌంట్ కూడా అమ్మాయిని శాంక్షన్ చేయడం జరిగింది మాకు కలెక్టర్ ఆఫీసర్ తెలిసింది ఇంకా కూడా అమ్మాయికి సహాయ సహాయం అందించి ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుండేలాగా అన్ని రకాలుగా తీసుకుని చెప్పి నాకు ఆర్డీఓ గారికి అందుకే గవర్నమెంట్ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర నుంచి ఎస్టీ గారి దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ రావడం ఇలాంటి సార్ ఇందులో కఠినమైన శిక్షలు ఉంటాయి ఆరోగ్య శిక్షతో పాటు చిన్న చిన్న ఆరోగ్య శిక్ష ఆరోగ్యం అమ్మాయికి బాగానే ఉంది బట్ మెంటలీ డిస్టర్బ్ ఉంటుంది ఆ అమ్మాయి చిన్న అమ్మాయి అందులో తండ్రి చేద్దాం అనుకున్నప్పుడు ఆ మానసిక స్థితి వర్ణించడానికి చెప్పడానికి వీలు కాని స్థితి ఉంటుంది ఆ మెంటల్ షాక్లో చాలా అవుతూ ఉంటుంది ఇతని పైన ముందేమైనా కేసులు ఉన్నాయి సార్ ముందే కేసులు ఒకటే ఇతను బాల్యత చనిపోయిన నుండి బాధ్యత లేకుండా ఆమెతో ఆ అమ్మాయి ఎటువంటి అనుబంధం లేకుండా ఉన్నాడు

यवा sí. इनोड അവിടെ ഉണ്ടുകൊടാ നിന്നെ പോ ലൈറ്റിംഗ് വെച്ചാൽ മതി വാടാ വാ ಅಲ್ಲ ರೋಡ್

சார் இப்போ தான் அங்கே வாங்கினா